సడన్గా మీకు మీ ఎక్స్ పార్ట్నర్ థాట్స్ మైండ్లో వస్తున్నాయా? మీరు మూవ్ ఆన్ అయిపోయారు, బట్ స్టిల్ మీకు సడన్గా ఈరోజు ఈ వీడియో మీరు చూసేటప్పుడు ఈరోజు మీకు ఎస్పెషలీ ఆ పర్సన్ థాట్స్ ఎక్కువగా మీ మైండ్లో ఉంటున్నాయా? Then this reading is for you అండి. However, this is a collective reading. Personal reading కోసం మీరు నన్ను కనెక్ట్ అవ్వాలి. So let us see the person on your mind. మీ మైండ్లో ఉండే పర్సన్ థాట్స్ మీ పైన ఏంటి? వాళ్ళు మీ గురించి ఆలోచిస్తున్నారా? What are the energies from their end towards you? Screen పైన డబుల్ ట్యాప్ చేయండి to exchange the energies. Double tap on the screen to exchange the energies. Let's see the person on your mind. వాళ్ళు మీ గురించి ఆలోచిస్తున్నారా లేదా? First of all, Queen of Wands, Two of Swords. వాళ్ళు మిమ్మల్ని వాళ్ళ మైండ్ నుంచి ఇంకా రిలీజ్ అయితే చేయలేదండి. ఎక్కడో ఒక క్రాస్ రోడ్స్లో అయితే ఉన్నారు. ఓకే, ఒక ఆప్షన్గా కూడా మిమ్మల్ని పెట్టుకొని ఉండొచ్చు అని అనిపిస్తుంది మైండ్లో. ఓకే, బట్ నాదే ఇష్టము, అంతా నాదే, నేను చే అని డిసైడ్ చేసుకుంటే నాకు జరగాల అన్న ఒక యాటిట్యూడ్ అయితే కూడా కనిపిస్తూ ఉందండి. వాళ్ళకి తెలుసు ఎప్పుడైనా కానీ కొంచెం అప్రోచ్ చేసి మీతో మంచిగా మాట్లాడితే మళ్ళీ మీరు వెంటనే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతారని, మీరు వెంటనే వాళ్ళకి ఎస్ చెప్పేస్తారని ఎక్కడో ఒక ఆ కాన్ఫిడెన్స్ అయితే ఉంది. ఓకే, బట్ వాళ్ళకే ఒక క్లారిటీ అనేది లేదు, నెక్స్ట్ ఏం చేయాలి మీతోటి అనేది. ఓకే, ఒక అబ్సెషన్ అయితే ఉందండి. ఇంకా స్టక్ ఎనర్జీలో అయితే ఉన్నారు. చాలా అబ్సెషన్ ఉంది ఫిజికల్గా, మెంటల్గా. వాళ్ళ మైండ్లో మీరైతే ట్వంటీ ఫోర్ బార్ సెవెన్ నడుస్తున్నట్టు కనిపిస్తుంది. ఈ ఎనర్జీస్ వల్లే మీరు ఎక్కువగా వాళ్ళ ఎనర్జీస్ని పిక్ చేసుకుంటున్నారు. Thank you so much అండి.